హలో అండి, నేను మీ Sarala, S D vlogs and S D plants. ఆ టెర్రస్ గార్డెన్ క్లీన్ చేస్తూ ఈ చిన్న మిస్టేక్ చేశాను నేను. ఈ క్యాక్టస్ని వాటర్ ట్యాంక్ మీద పెట్టాను అనమాట. దీని మీద దాదాపు టూ మంత్స్ అవుతుంది పెట్టి, కానీ రెగ్యులర్గా డే బై డే వాటర్ వస్తుంటాయి కదా, పట్టుకోవడానికని పైకి వెళ్ళాను. ట్యాంక్ నిండిందా లేదని చూద్దామని అక్కడున్న అదేంటి మార్నింగ్ గ్లోరీ అయితే తీసేసాను. దీన్ని మాత్రం తీయలేకపోయాను, ఎందుకంటే దీనికి పెద్దగా అంత ఏమీ కేర్ తీసుకునేది ఏమి ఉండదు కాబట్టి రీపాట్ చేయలేదు. ఆ కుండీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. పాపం అది నీళ్ళ కోసం వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే టబ్బుతో ఎప్పుడు నీళ్లు పెట్టి పెడతానమాట టెర్రస్ మీదకి. పిచ్చుకలు తర్వాత పావురాలు అవి వస్తుంటాయి, అది రెగ్యులర్గా నాకు అలవాటే. అట్లాగే పాపం నీళ్ళ కోసం వచ్చి ఉంటుందండి ఈ పిచ్చుక. దాన్ని చూసి అసలు నేను ఫస్ట్ అసలు గమనించలేదు, ఎందుకో అలా ట్యాంక్ ఫుల్ అయిందా లేదా అని చూద్దామని తల ఎత్తి పైకి చూసేవరకు ఇలా నించోనుంది. నీళ్లు పోసానమాట, ఎగిరిపోతుందేమో అని. కానీ తర్వాత కిందికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది, అయినా ఇది కదలట్లేదు ఏంటా అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అప్పుడు అర్థమైంది నాకు, దాని కాళ్ళు ఈ ముళ్ళల్లో కుచ్చుకుపోయి ఎగరడానికి వీలు లేకుండా అయిపోయిందనమాట. అందువల్ల పాపం అది చనిపోయిందనేసి నాకు అర్థమైంది. దాదాపు ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ ప్రాంతంలో అనమాట. ఇంకా అలాగే ఎండకు ఉంచితే దాని మీద చనిపోతుంది, తీయడం చాలా కష్టమవుతుంది అని చెప్పేసి కిందికి తీసుకొని వచ్చి కొంచెం కష్టమే అయింది. చిన్నగా చీపురు పుల్లలు పెట్టేసి నేనే ధైర్యం చేసి తీశాను.
తీసా.
తీసేసిందా? చచ్చిపోయింది కదా అంటే.
దీని మీద వాలినట్టుంది, దానికి ఎగరడానికి చేత కాదు.
వాటర్ వేసి చూద్దామంటే
వేసిన ఇదిగో ఆ రెక్కలు తడిచినాయి చూడు.
అది ఒకవేళ ఇక్కడ వదిలేసినాం అనుకో ఇంకా ఎండిపోతుంది. పిల్లి ఏదన్నా పీక్కుంటుంది, మళ్ళీ అది ఇరుక్కుంటుంది. ఇంత చిన్న బల్బు ఉంటుంది కదా, ఇంత చిన్నది ఇంతది, అది తీసుకొచ్చిన. ఇవన్నీ తీసేసి.
హ్మ్.